ముప్పై ఆరు అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం హనుమాన్ జయంతి పురస్కరించుకుని దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోంపల్లి మాలకొండయ్య గారి ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎరుగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, కాజీపేట, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ కనబట్టి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బాపట్ల జిల్లా.
ఈ యొక్క మొదటి బహుమతిని ఇస్తున్నటువంటి దాత ఓడిగుంట వారి పాలెం వాస్తవ్యులు క్రీస్తు శేషులు కడియాల చిన్నరామయ్య గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని కడియాల రత్తమ్మ గారు మరియు వారి కుమారులు వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వారి చేతుల మీదుగా విజేతకు బహుమతులు అందజేయాల్సిందిగా సభా మూలకంగా ఆహ్వానిస్తున్నామని బహుకరిస్తున్నారని బహుమతి దాత
ఉండండి, మీ వద్దు, నాగేశ్వరరావు.
బహుకరిస్తున్నారు. ఘనమైన చప్పట్లు. కమిటీ వారు వారు దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జి గారు సనా లక్ష్మణ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు ఐదు వేల రెండు అడుగుల ఏడించలాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు.
రెండో బహుమతి ఇస్తున్నటువంటి దాత గుంటూరు వాస్తవ్యులు డెబ్బై తొమ్మిది అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ గారు బండారు సాంబశివరావు గారు నలభై వేల నూట పదహారు రూపాయలు రెండో బహుమతి.
ఆ బహుమతి రెండవ విజేత అయినటువంటి గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారు సనా లక్ష్మయ్య గారు స్వీకరించారు. బహుకరిస్తున్నారు. క్లాస్ పట్టాలి, ఘనమైన చప్పట్లు.
తలపై తల.
వారికి సన్మానించాలండి. దాతకు కమిటీ వారు సన్మానించాలి. ఓకే, దాతకు సన్మానం.
బండారు సాంబశివరావు గారిని ముప్పై ఆరు అడుగుల అభయాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ గారు మాలకొండయ్య గారు సన్మానం చేయడం జరుగుతూ ఉంది.
ఇటు చూడండి, ఇటు చూడండి. రెడీ రెడీ.
మూడో బహుమతి కైవసం చేసుకున్నారు జక్కుల సహస్రాయాదవ్ గారు, విజయనగర్, డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, తెలంగాణ రాష్ట్ర వారు.
మూడవ బహుమతి అందజేస్తున్నటువంటి వారు పోతవరం వాస్తవ్యులు రావి పెద్ద సింగయ్య గారు మరియు ఆరివల్లిపాడు వాస్తవ్యులు రావి వెంకటేశ్వర్లు గారు. వారి ఇరువురిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి అబ్బాయి రావి నాగేశ్వరరావు గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఇటు చూడండి,
చూడండి, ఘనమైన చప్పట్లు. ఓకే, హలో, ఓకేనండి. వారికి సన్మానం సన్మానం దాతలకు కైవసం చేసుకున్నారు గదగపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పత్తిపాడు, పెద్దగొట్టిపాడు మండలం పత్తిపాడు కమ్మాయి లక్ష్యం బయటిరెడ్డి గారు, పత్తపాడు వారు రావాలి.
ఈ యొక్క బహుమతిని బహుకరిస్తున్నటువంటి వారు రేగుల పోతురాజు గారి ముఠ మేస్త్రి రేగుల రాఘవయ్య గారు గుంటూరు వారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నాలుగో బహుమతి బహుకరించాలండి. క్లాస్ కట్టాలి. ఘనమైన చప్పట్లు.
మీరు ఇటు చూడండి. నాగేశ్వరరావు చూడండి. కొద్దిగా
దాతకు సన్మానం అండి. ఓకే. ఐదో బహుమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా వారు.
బోయపాటి వీరయ్య గారి ముఠ మేస్త్రి బోయపాటి శ్రీకాంత్ గారు గుంటూరు వారిని ఆహ్వానిస్తున్నాం.
ఇటు చూడండి.
క్లాస్ కట్టాలా క్లాస్ వారు వారికి వారికి సన్మానించాలి.
బోయపాటి శ్రీకాంత్ గారిని కొంపల్లి మాలకొండయ్య గారు సన్మానం చేయడం జరుగుతాం.
కమిటీ వారి తరఫున జరగాలండి. చిన్న సన్మానం ఉంది దాతలకు. ఓకే. ఆరో బహుమతి సిద్ధి మల్లేశ్వర్ గారు, మరివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా.
ఈ యొక్క ఈ యొక్క బహుమతిని అందజేస్తున్నటువంటి వారు కుందూరు చిన్న నర్సయ్య గారు, ఫీల్డ్ అసిస్టెంట్, గుడేవారిపాలెం.
సిద్ధి మల్లేశ్వర్ గారు రావాలి పెద్దాయన.
కుందూరు రాంబాబు,
ఆ యొక్క ఆరో బహుమతి బహుకరిస్తున్నారండి. క్లాస్ పెట్టాలి, ఘనమైన చప్పట్లు. వారికి సన్మానించాలి కమిటీ. వారికి సన్మానం ఉంది.
కుందూరు చిన్న
ఆ యొక్క దాతకు సన్మానిస్తున్నారు. ఏడో బహుమతి వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా బహుమతి.
ఈ బహుమతిని అందజేస్తున్న వారు వీళ్ళు కొప్పుల సాయి కిషోర్ గారు, వారిని ఆహ్వానిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఏర్ల గురవయ్య గారు పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నారాయణ స్వామి గారు, మీరు కూడా పాల్గొనాలి.
బహుమతి బహుకరిస్తున్నారు, క్లాస్ పెట్టాలి.
సాయి కిషోర్ గారిని దేవస్థానం చైర్మన్ కొంకలి మాలకొండ గారు సన్మానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బండారు సాంబశివరావు గారు, రేగుల రాఘవయ్య గారు, ఎర్ల గురవయ్య గారు, నారాయణ స్వామి గారు అందరూ పాల్గొన్నారు.
కన్సలేషన్ బహుమతి రేగల తిరుపతయ్య గారి కుమారుడు శ్రీను గారు, గుడివారిపాలెం ఆ యొక్క కన్సలేషన్ బహుమతి స్వీకరించాలి.
వారికి వెంగళాపురం వాస్తవ్యులు వడ్డెంపోటి
రావాలి పెద్ద పిలుస్తున్న ప్రాంతం తిరుపతయ్య గారు.
నూట పదహారు రూపాయలు బహుకరిస్తున్నారండి గౌరవనీయులు
వడ్డంపోటి తిరుపతయ్య గారు.
తిరుపతి గారు. ఆ యొక్క కన్సలేషన్ బహుమతి ఎనిమిది జతలు పోటీకి వచ్చాయండి. ఏడు బహుమతులు, చివరి బహుమతి కూడా ఆ యొక్క జత ఎన్నికి వెళ్ళకూడదనే మంచి ఉద్దేశంతో కమిటీ వారు విజ్ఞప్తి మేరకు ఆ జత కూడా తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు మరియు దేవస్థాన పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తిరుపతయ్య.